అలా ఆ కల్లవా బ్యాగ్ వేడొనే ఆదా ఇందురా సమాన చేద్దాం ఏరే రే బెైటల్ సార్ ఫోటోగ్రాఫర్లు ఛాన్స్ ఇవ్వండి ఒక్క నిమిషం సార్ ఒక్క నిమిషం ఉండండి హెల్త్ చే విషయాన్ని బై అధికారులకు తెలియజేసి పట్నంలో కొన్ని స్పా సెంటర్లో ఇల్లీగల్ యాక్టివిటీ జరుగుతుందని సమాచారం రావడంతో ఆ విషయాన్ని బై అధికారులకు తెలియజేసి వారి యొక్క ఉత్తర్వుల మేరకు పార్వతమ్మ టెంపుల్ దగ్గరలో ఉన్న ఈ వీ టూ స్పా సెంటర్ పైన మా సిబ్బందితో రైడ్ చేయడం జరిగింది ఈ రైడ్ చేసినప్పుడు ఒక వ్యక్తి ఒక లేడీ పెట్టలో మసాజ్ చేసుకుంటూ దొరకడం జరిగింది అంతేకాకుండా ఈ స్పాని తనిఖీ చేసినప్పుడు దానిలో కొన్ని కాండో ప్యాకెట్స్ పాటుగా కొన్ని గాంజా ప్యాకెట్స్ కూడా ఇక్కడ దొరకడం జరిగింది కాబట్టి ఈ స్పా సెంటర్ ఎవరైతే నిర్వహిస్తూ ఉన్నారో ఆ నిర్వహిస్తున్న వ్యక్తిని కస్టడీలోకి తీసుకుని అతనిపైన కేసు నమోదు చేయడం జరుగుతుంది అసలు అంటే ఇప్పుడు ఈ పాస్ స్పా సెంటర్ ఆలో రెండు మూడు సార్లు గతంలో కంప్లైంట్ వచ్చినాయి కానీ ఇప్పుడు దాని ఏమైనా కంప్లైంట్ వచ్చినాయి గతంలో చాలా సార్లు కంప్లైంట్ వచ్చింది రైడ్ చేయడం జరిగింది అప్పుడు మేము రైడ్ చేసిన సమయంలో అక్కడ జరుగుతా ఉన్నదా లేదా అన్నది తెలియదు మనం రైడ్ చేసాము అప్పుడు ఎవరు దొరకపోవడంతో మనం అతనికి వార్నింగ్ ఇచ్చి మళ్ళీ ఇట్లా జరుగుతామనేది సమాచారం వచ్చింది కాబట్టి మీరు ఇట్లాంటి ఇల్లకి రైతు చేయకూడదు అని చెప్పేసి వాచ్ చేయడం జరిగింది కానీ ఈరోజు మనకి స్పాట్లోనే దొరకడంతో సార్ వ్యక్తి పైన కేసు నమోదు చేయడం చెప్పేసి దీనిలో వచ్చేసి మేము వచ్చేటప్పటికి ఒక పర్సన్ ఉన్నాడు తను మసాజ్ చేయించుకుంటూ ఉండను మేము ఎంట్రై అయ్యేటప్పటికి సార్ లేడీ ఇస్తే పోవడం జరిగింది ఇంకా ఏమైనా ఉన్నా ఉన్నాయని చెప్పేసి వెరిఫై చేస్తుండటంతో కొన్ని కాండోమ్ ప్యాకెట్స్ అనేవి ఇక్కడ దొరకడం జరిగింది దాంతో పాటు చిన్న మన డ్రెస్సింగ్ కవర్ లో ఉన్న గాంజా ప్యాకెట్స్ కూడా ఇక్కడ దొరుకుతుంది కాబట్టి ఇతని పైన సదరు సెక్షన్ ప్రకారం కేసు నమోదు చేసి అమ్ముతున్నారు అతను అయితే పర్చేస్ చేయడానికి అమ్మడానికే ప్యాకెట్స్ చేసి పెట్టుకున్నాడు కాబట్టి మీరు